ఎన్నికల తీరే మారిపోతోంది. డబ్బున్నవాడిదే రాజ్యం అన్నట్లు పొలిటికల్ సినేరియా తయారవుతోంది. ఎలక్షన్స్లో నగదు ప్రవాహానికి బ్రేక్ వేయాల్సింది అధికార గణమే. అయితే ఆ అధికారులే ఉద్యోగాలకు రిజైన్ చేసి ఎన్నికల బరిలోకి దిగడానికి రెడీ అయిపోతున్నారు. పాలిటిక్స్ కాస్ట్లీగా మారిపోతున్న ప్రస్తుత తరుణంలో బడాబాబులకు ధీటుగా మేము సైతం ఖర్చు గెట్టబలమంటున్నారు సదరు ఉద్యోగులు. వచ్చే ఎన్నికల ముఖ్య ముఖ చిత్రంపై అలాంటి వారు పలువురు కనిపిస్తున్నారు. అసలు వారికి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది?
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల బరిలో ప్రభుత్వ సిబ్బంది హడావుడి కనిపించబోతోంది. రానున్న ఎన్నికల్లో మాజీ ఐఆర్ఎస్లు, ఐపీఎస్లు పోటీకి సిద్ధమవుతున్నారు. వారితో పాటు సిఐ స్థాయి పోలీసు అధికారులు కూడా ఉద్యోగాలకు రిజైన్ చేసి మరీ పొలిటికల్ ఎంట్రీకి రెడీ అయ్యారు. ఖర్చుకు వెనకాడే పరిస్థితి లేదని, ఎంత మొత్తమైనా ఇట్టే ఖర్చు పెట్టేస్తామని పార్టీలకు ఆఫర్లు ఇచ్చేస్తున్నారు సదరు మాజీ అధికారులు. తాజాగా రాయలసీమలో ఇద్దరు సీఐలు ఉద్యోగాలకు రాజీనామాలిచ్చి రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధమయ్యారు. అందులో ఒక ఆయన ప్రధాన పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి బేరసారాలు పూర్తి చేసుకున్నారంట. ఒక సీఐగా పనిచేసిన ఉద్యోగి ఏకంగా ఎంపీ టికెట్ ఆశిస్తూ ఉండడం హాట్ టాపిక్గా మారింది. సదరు మాజీ సీఐ 100 కోట్లు ఖర్చు పెట్టడానికైనా రెడీ అని తాను టికెట్ ఆశిస్తున్న పార్టీ అధినేతకు హామీ కూడా ఇచ్చారంట. మరో మాజీ సీఐ అనంతపురం జిల్లాలోని ఓ కీలక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి తెగ తాపత్రయపడిపోతున్నారంట. 25 కోట్ల రూపాయలు ఇట్టే ఖర్చు పెట్టేస్తానని ఆయన ఓపెన్గానే ప్రకటిస్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది ఇప్పుడు. ఇక ఐఆర్ఎస్, ఐఏఎస్ సర్వీసుల్లో పనిచేసిన కనీసం 10 మంది అధికారులు ప్రధాన పార్టీల్లో చేరి ప్రజాప్రతినిధులు అయిపోవడానికి ఉవ్విళ్లూరుతున్నారు. ముంబై, ఢిల్లీలో పనిచేసిన ఈ బ్యూరోక్రాట్లు 100 కోట్లు వెనకేసుకున్నారంట. తమకు టికెట్ ఇస్తే పార్టీ ఫండ్గా 50 కోట్లు ఇస్తామని వారు ఆఫర్ చేస్తున్నారంట. ఎంపీ టికెట్ ఇస్తే తమ నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలను గెలిపించుకునే బాధ్యత తమదే అని భరోసా కూడా ఇస్తున్నారట. దాంతో ప్రభుత్వ ఉద్యోగాలు చేసిన వారికి అంత డబ్బెక్కడదా అని ఆయా పార్టీల నేతలే ముక్కున వేలేసుకుంటున్నారు. రియల్ ఎస్టేట్ భూదందాలు, సెటిల్మెంట్లు చేసే ప్రతి పనికి కమిషన్లతో అలాంటి వారు అపర కుబేర్లైపోతున్నారన్న సంగతి వేరే చెప్పనవసరం లేదు. ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ఏసీబీ, సీబీఐ దాడులకు దొరకకుండా సంపాదించిన ఆస్తులన్నీ బినామీల మీద పెట్టేస్తారు. ఇక ఇప్పుడు పొలిటికల్ స్కెచ్తో ఈ డంపులు తెరుస్తూ డబ్బు వెదజల్లడానికి రెడీ అయిపోతున్నారు. ప్రస్తుతం రాజకీయాలు ఎంత ఖరీదైపోయాయో పంచాయతీ ఎన్నికల్లో కూడా పట్టుబడుతున్న కోట్లాది రూపాయలు నిరూపిస్తున్నాయి. ఇక లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలంటే ఆ ఖర్చు ఏ రేంజ్లో ఉంటుందో చెప్పనక్కర్లేదు. అలాంటిది మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న ట్రెడిషనల్ పొలిటీషియన్ ఢీకొట్టడానికి ప్రభుత్వ ఉద్యోగాల్లో నుంచి వచ్చిన వారు కాలు దువ్వుతున్నారంటే సర్వీసులో ఉన్నప్పుడు వారి అక్రమాల నిర్వాకాలు అర్థమవుతున్నాయి. అంతేలేండి, ఒక సాధారణ సీఐ 100 కోట్లు ఖర్చు పెడతానంటున్నాడంటే ఇక